భారత్లో ఆహార అలవాట్లు మారుతున్నాయి. దశాబ్దాలుగా తినే ఆహార పదార్థాలు శరవేగంగా మారిపోతున్నాయి. ఆహార పదార్థాలు వండుకునే విధానంలో సమూల మార్పులు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన హౌస్ హోల్డ్ కన్జంప్షన్ ఎక్స్పెండిచర్ సర్వేలో చేదు నిజాలు బయటపడ్డాయి. ప్రాసెస్డ్ ఫుడ్ వైపు నగర యువత మారిపోతోంది. దీనివల్ల షుగర్, బీపీతో పాటు క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంది. ఇక దేశంలో శాకాహారం తగ్గిపోతోందని సర్వేలో తేలింది. కేరళలో అత్యధికంగా మాంసాహారులు ఉన్నారు. తర్వాత స్థానాల్లో అస్సాం, పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఏపీ ఉన్నాయి. సగటున ఆహారంపై ఓ వ్యక్తి పెట్టే ఖర్చు నగరాల్లో పెరిగిపోయింది. అటు పల్లెల్లో కూడా ఆహారపు అలవాట్లు గణనీయంగా మారిపోతున్నాయి. ఉదాహరణకు కేరళనే తీసుకుంటే ఈ రాష్ట్రంలో రూరల్ ఏరియాలో ఉండే ప్రజలు నాన్ వెజ్ పై ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. ప్రొద్దున్న లేస్తే చాలు మటన్, చికెన్, ఫిష్ లేదా గుడ్లు, వీటిలో ఏదో ఒకటి తినటానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. గ్రామీణ కేరళంలో ఆహారం కోసం ఖర్చు పెట్టే డబ్బులో 23.5% మొత్తాన్ని కేవలం మాంసాహారం తినటం కోసం ఖర్చు చేస్తున్నారు. దేశంలోనే ఇది అత్యధికం. కేరళలోని పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళే ఎక్కువగా నాన్ వెజ్ తింటున్నారు. ఇక రెండో స్థానంలో అస్సాం, మూడో స్థానంలో పశ్చిమ బెంగాల్, నాలుగో స్థానంలో తెలంగాణ, ఐదో స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచాయి. తెలంగాణలో సగటున ఓ వ్యక్తి తను సంపాదించిన 100 రూపాయల్లో దాదాపు 16 రూపాయల్ని మాంసాహారం తినేందుకు ఖర్చు చేస్తున్నాడు. అదే ఆంధ్రప్రదేశ్లోనైతే ప్రతి వ్యక్తి తన సంపాదనలో సగటున 100 రూపాయల్లో 15 రూపాయలు నాన్ వెజ్ తినేందుకు కేటాయిస్తున్నాడు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న లెక్కలన్నీ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినవి. పట్టణాల్లో మాంసాహార వినియోగం కాస్త తక్కువగా ఉండటం ఆశ్చర్యం కలిగించే విషయమే. కాకపోతే తినే మాంసాహారం ప్రాసెస్ది కావటం ఆందోళన కలిగించే అంశం. దీన్ని ఇంకాస్త అర్థమయ్యేలా చెప్పుకుందాం. పల్లెల్లో ఓ కుటుంబం కేజీ చికెన్ తెచ్చుకుంటుంది, ఇంట్లో వండుకొని తింటుంది. అదే పట్టణాలకు వచ్చేసరికి ఓ కుటుంబం KFC నుంచి ఓ చికెన్ బకెట్ తెప్పించుకుంటోంది, లేదా చికెన్తో వండిన బర్గర్లు లాంటి ప్రాసెస్డ్ ఫుడ్ ఆర్డర్ చేస్తోంది. ఇది భారతీయుడి జీవన శైలిని దెబ్బతీస్తోందని అంటున్నారు న్యూట్రిషనిస్టులు. అందుకే మాంసాహారం తక్కువ తీసుకుంటున్నప్పటికీ నగరాల్లో నివసిస్తున్న పౌరులకే ఎక్కువ సూచనలు చెబుతోంది కేంద్ర ప్రభుత్వానికి చెందిన పోషకాహార సంస్థ. గ్రామీణ ప్రాంతాల్లో సగటున ఓ వ్యక్తి నెలకి కూరగాయలు, పాలు, పాల ఉత్పత్తులపై పెడుతున్న ఖర్చు 517 రూపాయలు కాగా, నగరంలో ఉండే ఓ వ్యక్తి వీటిపై 711 రూపాయలు ఖర్చు చేస్తున్నాడు. ఇది మంచి పరిణామమే. కాకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వ్యక్తి నెలకి కూల్ డ్రింక్స్, ప్రాసెస్డ్ ఫుడ్పై సగటున 363 రూపాయలు ఖర్చు అంటున్నారు. వీటిపై నగరవాసులు 350 రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటే గ్రామీణులు కాస్త తక్కువగా 250 రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
ఇంటి అద్దెలో మాత్రం చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. ఓవరాల్గా చూసుకుంటే ఆహారోత్పత్తుల విషయంలో సగటున భారతీయుడి ఆలోచన విధానం పూర్తిగా మారిపోయింది. ఇంట్లో వండుకుని తినటం రోజు రోజుకి తగ్గిపోతోంది. బయట భోజనం, ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవటం ఎక్కువగా కనిపిస్తోంది. దీనికి తోడు సిగరెట్, మద్యం, డ్రగ్స్ వాడకం ప్రతి ఏటా పెరుగుతోంది. ఇది ఇలానే కొనసాగితే దశాబ్దం తర్వాత భారతదేశంలో యువత దాదాపు 50% ఎందుకు పనికి రాకుండా పోతుందని కొన్ని ప్రైవేట్ సర్వేలు చెబుతున్నాయి. ప్రాసెస్డ్ ఫుడ్, జంక్ ఫుడ్ పై కంటే తృణధాన్యాలు, పండ్లపై ఎక్కువ ఖర్చు చేయాలని చెబుతున్నారు.